పక్కా 100% ఇది తక్కువ అయిపోయింది. ఎందుకంటే మీకు ఒకతానో మంది రోడ్డు సరిపోతలేదు, కానీ చుట్టుముట్టున్న బస్సులందరూ ఆడ నామినేషన్ కాంచి మొదలు పెడితే ఈడు దాకా ఎక్కడోళ్ళు అక్కడ స్టక్ అయిపోయారు, జాగా లేక పోలీసు వాళ్ళు ఆపి ఇడవక. ఎందుకంటే మంది ఓట్లలో ఎందుకు రారన్న 100% వేస్తారు. కష్టపడే నాయకుడు మాకు కావాలని కోరుకుంటారు, ఏ ఓటర్ అయినా అభివృద్ధి కావాలని కోరుకుంటారు. కాబట్టి 100% నవీన్ యాదవ్ ఓటేస్తారు. 1.5 లక్ష మెజారిటీ తోటి అన్న అసెంబ్లీ పోతాడని ఖాయం. ఇది ఇవాళ ర్యాలీ చూస్తేనే అర్థమైంది. కాకపోతే రిజల్ట్స్ వరకు వేడి చూడాలి అంతే. గెలిచిపోయిండు అన్న ఎప్పుడు ఎవరికి పోదు. అన్న ఏ పార్టీలో ఉన్నా న్యాయం చేసిండు ప్రజలకే. వన్ టైం ఏంటంటే ఏ ఆపద ఉందన్న ఏ పార్టీ చూడడు, మతం చూడడు, కులం చూడడు, ఎవరికైనా పార్టీలకైనా అన్న ఈసారి 3 సార్లు నిలబడ్డాడు, నాలుగోసారి ఆయన ఎమ్మెల్యే ఎప్పుడు ప్రజల కోసం కొట్లాడిండు కాబట్టి ఆయన ఎప్పటికీ ఎమ్మెల్యేనే, పదవి కోసం కాదు. ఈసారి పార్టీ ముందుకు వచ్చి అన్నకు టికెట్ కాబట్టి అన్న 1.5 లక్ష మెజారిటీ తోటి అసెంబ్లీ పోతుండు. ఇది ఇక్కడున్న సినీ కార్మికుల కోరిక, కార్మికుల కోరిక, చిన్న తరగతి అంటే కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు ఎన్నో ఉంటాయి ఇక్కడ లేబర్లు. అందరి కోరిక ఏంటంటే నవీన్ యాదవ్కు ఈసారి ఓటేస్తేనే మనం అభివృద్ధిలోకి పోతాము, మన బస్సులు మారుతాయి, మన డ్రైనేజ్ సమస్యలు, మురికివాడలని ఎంతోమంది చెప్తా ఉంటారు, ఇవన్నీ మారుతాయి అని ఈ 5 ఏళ్లలో చాలని ఒక్కసారి ఓటేస్తే ఆయన అభివృద్ధి అనేది మీరే చూస్తారు. కులానికి, మతానికి, ప్రాంతానికి తేడా లేకుండా ఆయన అభిమానులు ఉన్నారు, ఇక్కడ ఓటర్లు ఉన్నారు. ఏ కులమని చూడరు, నవీన్ యాదవ్ మావాడు అంటారు. ముస్లింలకు, సిక్కులకు, హిందువులకు, క్రైస్తవులకు, దేంట్లో పోయినా నవీన్ యాదవ్ మావాడు అని గల్లెక్కుని చెప్తారు వాళ్ళు. ఎందుకంటే అందరికి సాయం చేసిండు, అందరితోటి మంచిగా ఉంటాడు కాబట్టి ఈయనకే ఓటేద్దామని పార్టీలకు, ప్రజలకు, అందరూ పార్టీలకు కూడా సంబంధం లేదు, అన్ని పార్టీలలో ఆయన అభిమానులు. ఈసారి నవీన్ యాదవ్ గెలవాలని వాళ్ళు కూడా కోరు. ఎందుకంటే నవీన్ అన్న ఎన్నో సేవలు చేసిండు కాబట్టి వాళ్ళకు కూడా తెలుసు అన్న నవీన్ అన్న అంటే ఏంది, ఈయన గెలవబోయే క్యాండిడేటు, అందరు సపోర్ట్ చేస్తారు. గెలిచినా గెలవకున్నా నవీన్ అన్నతోటి వేలాది మంది, లక్షలాది మంది ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు నవీన్ అన్న గెలుపు కోసం. 6 నిమిషాలు కృషి చేస్తామని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నవీన్ అన్న ఎమ్మెల్యే కావాలి.
అన్న నా పేరు లడ్డు అన్న. నేను ఉండేది అంబర్పేట. మన అన్న అంటే మాకు చాలా అభిమానం అన్న. మేము ఎప్పుడు చిన్న శ్రీశైలం కాక వెంకటన్న నవీన వెంబడినే ఉంటాము. అంటే మేము షూటింగ్ లేకుంటే ఎప్పుడు వచ్చి మేము ఇక్కడనే ఉంటాం అన్న. అన్న వాళ్ళ వెంబడి అన్న అంటే మాకు అభిమానం అన్న. ఇప్పుడు మేము పార్టీ పరంగా కాకుండా నవీన్ అన్నకి మేము చాలా అభిమానిస్తామన్న. ఇక్కడ అన్న చేసిన సోషల్ వర్క్కి అందరికీ తెలుసు. అన్న ఇప్పుడు అన్న ఈ అమ్మ ఏ పదవిలో లేనప్పుడే ఇంత సోషల్ వర్క్ చేస్తున్నా అంటే ఇప్పుడు అన్నకి ఒక కాంగ్రెస్ నుంచి టికెట్ వచ్చింది, మనం గెలిపించుకోవాలని చెప్పి ఇప్పుడు ఇతర పార్టీ వాళ్ళు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ మన కాంగ్రెస్ కానీ వాళ్ళందరూ అన్నకి చాలా మంది అభిమానులు ఉన్నారు. అన్నకి ఈసారి ఖచ్చితంగా గెలిపించుకుంటారు అన్న. డ్యామ్ షూర్ విన్నాన్న. నవీన్ అన్న ఫేస్ చూసి ఓటేస్తారన్న ఖచ్చితంగా. ఎందుకంటే అన్న చేసిన అభివృద్ధి పని అట్లుందన్న. ఇప్పుడు అన్న ఫేస్ చూసి అన్నకి టీఆర్ఎస్ ఇచ్చినా బీజేపీలు ఇచ్చినా దేంట్లో ఇచ్చినా కూడా అన్న ఫేస్ చూసి ఈ అన్న ఈసారి అయితే 101% చెప్తున్నా కానా మేము ఒక 50,000 మెజారిటీ, ఒక 1,00,000 మెజారిటీ అని అనుకుంటున్నాం. ఒక 50,000 వచ్చినా చాలన్నా. నవీన్ అన్న ఈసారి అయితే డ్యామ్ షూర్ విన్నానా చూసి.
మీరు పాల్గొంటారన్నా ప్రచారంలో కానీ ఇప్పుడు ఇంటి దాంట్లో?
ప్రచారం అన్న మేము ప్రచారంలో కంపల్సరీ పాల్గొంటాం అన్న. మేము అన్న మేము నార్మల్ టైంలో ఇక్కడ వచ్చి ఉంటాం అంటే ఆఫీస్లో ఇప్పుడు అమ్మ ప్రచారం టైంలో ఉన్నాం అన్న, అన్నెంబడే ఖచ్చితంగా ఉంటాం అన్న.
పోనీ ముంగడికే లోగో
ఏం ప్రాబ్లం ఉన్నా కొన్ని అమ్మ పేమెంట్ బిల్లులు రాకున్నా ఏం రాకున్నా కూడా కానీ అన్నకి ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా ఎనీ టైం ఫోన్ లేపి సరే తమ్ముడు నేను వస్తున్నా అని చెప్పి ఖచ్చితంగా వచ్చి మాకు అన్న హెల్ప్ చేస్తాడు, అలా చూసుకుంటాడు.
అది మీరు గమనించారు. ఇది ఒక సముద్రం. అన్న ఆల్రెడీ నెగ్గేశాడు. వాళ్ళ నాన్నగారు కానీ ఆయన కానీ ఎంతో మేలు చేశాడు. వాళ్ళు చెప్పరు. ఆ మేలు వాళ్ళ మీద గౌరవం ఉన్నది కాబట్టి ఎక్కడో వెస్ట్ గోదావరి నర్సాపురం నుంచి ఈరోజు హైదరాబాద్ రావాల్సి వచ్చింది. అనిల్ అన్న శ్రీశైలం మీద ఉన్న వాళ్ళ వ్యక్తిత్వాలు మాకు తెలుసు. కొంతమంది బ్లేమ్ చేస్తారు కానీ చాలా మంచోళ్ళు అన్న. ఈరోజు అన్న 1,00,000 మెజార్టీతో నెగ్గుతున్నాడు.
కానీ అన్న బయట అంటే బయట పబ్లిక్లో అంటారు అన్న కొంచెం రౌడీజం అది గుండాయిజం ఉందని చెప్పి.
జనార్దన చూశారు కదా ఇప్పుడు జనాదరణ ఎంతమంది అన్న 1,00,000 అన్నాడు ఆయన, 1,50,000 మంది ఉన్నారు.
నువ్వు తీయక అట్టనే అడుగు.
ఇప్పుడు నరసాపురం నుంచి నేను ట్రైన్ ఎక్కి రావాల్సిన పని ఏంది? ఇప్పుడు ఎందుకు వచ్చాను? అభిమానం బట్టి. 100% అన్న 1,00,000 మెజారిటీ దాటుతుంది. వాళ్ళ మేలు అన్న ఇప్పుడు బ్లేమ్ చేస్తామన్నదే మాటలు ఎన్నో చెప్తారు, అది కరెక్ట్ కదా అది ఆ విధానం. ఇప్పుడు ఒకళ్ళు మోసం చేస్తాక మాయ మాటలు చెప్పి రోజులు లోకం ఇది చాలా బ్లేమ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో కూడా. అన్నం మంచి అన్నది ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు? ఇప్పుడు అన్నం మంచి కోసమే కదా మీరు మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఇప్పుడు మేము అక్కడి నుంచి ఇంత దూరం రావాల్సిన పని ఏంటి? మా బిడ్డలు వదిలిపెట్టుకుని ఆయనకున్న గౌరవం బట్టి మేము వచ్చాం.
జల్దీ తీసుకో అన్న పోతు.
అన్న 1,00,000 పైన మెజారిటీని నెగ్గుతాడు.